మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ బడులలో, గవర్నమెంట్ కాలేజీలలో చదువుతా ఉన్న చదువులు ఎలా ఉండాలి, వాటిని ఎలా అప్గ్రేడ్ చేయాలి అన్న ఆలోచనలు మొట్టమొదటిసారిగా జరుగుతా ఉన్నాయి.
నేటి విద్యా వ్యవస్థలో టోఫిల్ మరియు బైజూస్ లాంటివి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది. వాటిని అనుసరించడం వల్ల మాకు ఎంతో ఉపయోగకరంగా ఉంది. దీనివల్ల మేము ప్రతి సబ్జెక్ట్లో తెలియనివి తెలుసుకుని నేర్చుకుంటున్నాము. టోఫిల్ మరియు బైజూస్ లాంటివి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. దాంతోపాటు SEAS, State Education Achievement Survey, SEAS exam వల్ల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మరియు కాంపిటేటివ్ స్పిరిట్ పెరుగుతుంది. మాలోని లోపాలు తొలగి పోటీతత్వం అనేది పెరుగుతుంది. దీనితో మాకు ప్రపంచంతో పోటీ పడడం ఈజీగా అనిపిస్తుంది. ఇటువంటివన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ప్రవేశపెడుతున్నారు అంటే మనం ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడి నెగ్గాలి అని ప్రవేశపెడుతున్నారు. ఇటువంటివన్నీ మా కోసం ప్రవేశపెడుతున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. జగన్ మామయ్య మా కోసం ఇటువంటివి ఇంకా ప్రవేశపెట్టాలి అని కోరుకుంటూ thanks చెప్తున్నాను.
సీస్ వంటి పరీక్షల ద్వారా విద్యార్థుల్లో మానసిక వికాసం, విశ్లేషణ నైపుణ్యాలు పెరుగుతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. వివిధ పోటీలలో పాల్గొనడానికి విద్యార్థులకు సీస్ ఎగ్జామ్ ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. సీస్ ఎగ్జామ్ అనేది మనం హయ్యర్ క్లాసెస్కి వెళ్ళినాక సీస్ ఎగ్జామ్ రాస్తాం కాబట్టి ఇప్పటి నుంచి ప్రాక్టీస్ అయితే ప్రపంచ స్థాయి పోటీలలో కూడా నెగ్గటానికి ఎంతో తోడ్పడుతుంది.
ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థలో మొట్టమొదటిసారిగా SEAS, State Educational Achievement Survey ద్వారా ఒకేసారి 6 లక్షల మంది పైగా విద్యార్థులు ఈ పరీక్షలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం పెట్టినందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎప్పుడు 6 లక్షల మందికి పైగా ఒకే రోజు ఎగ్జామ్ రాసిన దాఖలు లేవు. ఈ అవకాశాన్ని అందిస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వాళ్ళకు సులభంగా అర్థమయ్యే విధంగా చదువులు ఉండాలి అని తాపత్రయపడుతూ ఇంతకు ముందు ఎప్పుడూ జరగని విధంగా పిల్లల చదువుల మీద ధ్యాస పెట్టిన ప్రభుత్వం కేవలం మీ అన్న ప్రభుత్వం, మీ తమ్ముడు ప్రభుత్వం అని సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
మనందరి గుర్తు ఫ్యాన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
వెయ్యాలి, వెయ్యాలి.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
వెయ్యాలి, వెయ్యాలి.